నా వంశుడా.
ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఇశ్రాయేలు దేశముల గురించి అనేకమైనటువంటి వార్తలను మనము చూస్తూ ఉన్నాం, వార్తాపత్రికలలో చదువుతూ ఉన్నాం. ఇస్రాయేలీలు ప్రభు యొక్క రాకడకు అనేక సూచనలు ఆ దేశములోనే జరుగుతున్నదన్న సత్యవంతు మనము గ్రహించాలి. ప్రతి ఇశ్రాయేలీయుడు అపవిత్రులైనటువంటి మనుషులుగా అనుకుంటూ ఉంటారు. వారు పవిత్రపరచబడాలంటే ఎలాంటి మచ్చలేనటువంటి ఒక ఎర్రని పెయ్యను ప్రధాన యాజకుడు వధించి దానిని దహించిన తరువాత పారే నీళ్లను ఆ బూడిదలో కలిపి ఇశ్రాయేలుల మీద చల్లినప్పుడు వారు పరిశుద్ధులుగా మారుతారు. ఇశ్రాయేలు ప్రజలు రెండవ ప్రపంచ యుద్ధము తరువాత ప్రపంచం యొక్క నలుమూలల వారు చెదరగొట్టబడ్డారు. ఈ యొక్క ప్రక్రియ ఈ బూడిద అయిపోయే పరిస్థితిలో ఎర్రని పెయ్యను వారు వధించి ఈ బూడిదను దాంట్లో కలిపితేనే అది ఉపయోగమవుతుంది, లేనట్లయితే అది కాదు. ఆ దినాల్లో పారిపోయేటువంటి ప్రధాన యాజకుడు ఒక పాత్రలో ఆ బూడిదను భద్రపరిచి కళాల్ అనేటువంటి ఆ పాత్రను వారు ఎక్కడ ఒక చోట ఉంచగలిగిన ఆ కళాల్ పాత్రను ఇప్పుడు వారు సేకరించి తమ దగ్గర ఉంచుకున్న ఎర్రని పెయ్యను దహించారన్నటువంటి వార్తలు మనకు అప్పుడప్పుడు వార్తలలో మనం చూస్తూ ఉన్నాం. ఇస్రాయేలీలు ఆ బూడిద నీళ్లను చల్లిన తర్వాత పవిత్రులైనప్పుడు వారు పరిశుద్ధ స్థలములో ప్రవేశించుతారు. ఇది రాకడికి ఇది కూడా ఒక సూచనే. ప్రభు యొక్క రాకడ సమీపంలో ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు మీరు ఇశ్రాయేలు యుద్ధమును జాగ్రత్తగా గమనించినట్లయితే గాజా ప్రాంతం అంతటిని వారు ఆక్రమించుకోవడానికి తీర్మానించినారన్న వార్తలను మనం చూస్తూ ఉన్నాం.
రక్షణ లేని వారు ప్రభు యొక్క రాకడలో ఈ భూమి మీద విడిచిపెట్టబడతారు. అయితే రక్షింపబడిన మనకు అది ఏది కూడా మనల్ని బాధించు. కారణం ఏమిటంటే, మన ప్రభు అయిన యేసు ఊరి గవినిన మనందరి కొరకు ఒక్కసారి అర్పింపబడి మనందరినీ పవిత్రులుగా చేసిన యేసు రక్తమే మనుషులను పవిత్రులుగా చేయుచున్నదన్న సత్యమును గ్రహించి, ఎడ్ల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము కాకుండా నీ కొరకు రక్తము చిందించిన యేసుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే దేవుని రాజ్యములో ప్రవేశించే కృపను దేవుడు నీకు అనుగ్రహించుగాక. ప్రార్థించుకుందాం. కరుడా, అవును నాయన, మా కొరకై నీ రక్తమును చిందించి మమ్మల్ని విమోచించిన ప్రేమకై వందనాలు చెల్లిస్తే యేసు నామమున అడిగిచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.